Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరలా మీ ఇంటికి వచ్చేసిందండోయ్. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. అయ్యో ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? ఇది చాలా మంచి మాట అండి. సొంతగా నేర్చుకున్న దానికంటే అనుభవం నేర్పిన పాఠాలు చాలా విలువైనది. నిజమేనండి, సొంతగా మనం ఎన్నో పాఠాలు నేర్చుకుంటాము, స్కూల్కి వెళ్తాము, ఏయేయో నేర్చుకుంటూ ఉంటాము. వాటికైనా వాటికంటే మన అనుభవం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పాఠం అయితే చాలా బాగా గుర్తుండిపోతుంది. ఇలాంటి బాణాలు అయితే మనకు తగిలినప్పుడు అయ్యో ఈరోజు ఇలా ఉంది అలా ఉంది అనే గుర్తుంచుకుంటూ ఉంటాం. కాబట్టి సొంతగా నేర్చుకున్న పాఠం కంటే జీవితం నేర్పిన పాఠం చాలా గొప్పది. ఈ ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. నాకు మీరు మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికైతే మంచి మాటలు పంపిస్తే అవి కూడా చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye bye, thank you, take care.